నర నరాన బీసీల పట్ల భవిష్యత్తులో మన తర్వాతి తరం పట్ల ఒక అవగాహన కలిగిన వ్యక్తులం. తర్వాత తరానికి ఈనాడు మనకి ఇంత కసి ఉన్నా మనం ఇంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. మన తర్వాతి తరానికి ఇంత కసి ఉందో లేదో మరి వారికి ఒక మంచి ప్లాట్ఫామ్ ఇద్దామనేటువంటి ఆలోచన విధానం ఉన్నటువంటి వ్యక్తులు మాత్రమే ఇక్కడ కూర్చున్నామని నేను భావిస్తా ఉన్నా. నిజంగా చెప్పాలంటే ఎంతో సేన మాట్లాడుతూ ఉండే, నిజంగా ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు కాదు. నేను ఎక్కడ పొగడతలేను. నేను ఇక్కడ ఇప్పుడు మాట్లాడుతున్నా బరాబర్ నేను ఒక బీసీ బిడ్డగానే మాట్లాడుతున్నా. బీసీ బిడ్డగానే కార్యాచరణలో కూడా రేపు రాబోయే రోజుల కార్యాచరణలో కూడా నా పార్టిసిపేషన్ ఉంటది అన్న మాట తెలియజేస్తా ఉన్నా. సంతోషం ఈరోజు ఆలోచన విధానం. నేను ఒకటే ఎక్కడ బాధపడతా ఉన్నా అంటే ప్రతి ఒక్కరు కూడా రాజకీయ పరంగా బట్టగాల్చి మీలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. నేను మా గంగుల కమలాకర్ అందరూ కూడా అసెంబ్లీలో నాకు వారికి తర్కవాదం జరిగినప్పుడు చెప్పిన అన్న.